హాయ్ అండి అందరికీ, chiruthavlogs స్వాగతం. ఏంటిది భూమి ఏంది, ఎగరడం ఏంది అని అనుకుంటున్నారా? ఈ ఎగరాల్సింది ఏంది, ఇదే ఎగురుడు ఏంది అని అనుకుంటున్నారా? నిజమేనండి. ఇప్పుడు ఎక్కడ చూసినా భూమి విలువ చాలా విపరీతమైన రేటు ఉన్నది మనకి తెలిసిందే. ఏ మారుమూల పల్లెకు పోయినా ఎక్కడికి పోయినా కానీ అది ఎటువంటి భూమి అయినా ఎకరానికి 10 లక్షలకు పైనే అమ్ముడు పోతుంది. ఒక్కో కాడ 40-30 లక్షలకు కూడా రేటు ఉన్నది మనకందరికీ తెలిసినదే. ఇక రోడ్డు పొంటి హైవే పొంటి మాత్రము దాదాపు ఎకరానికి కోటి రూపాయల పైనే పలుకుతున్నది. అది అందరికీ జగమెరిగిన విషయమే. అయితే ఒకే ఒక్క ప్రకటనతో విపరీతమైన రేట్ వచ్చి పడ్డదండి. కాకుంటే అది కొందరికి మంచి అయింది, కొందరికి ఇబ్బందికరంగా మారింది. ఇది ఎక్కడో కాదండి, మన వరంగల్లో మామ్నూరులో ఎప్పుడైతే కేంద్రము ఒక ప్రకటన చేసింది కదా, ఎయిర్పోర్టు శాంక్షన్ అయింది అన్నట్టుగా. అయితే ఎప్పుడైతే ఈ ప్రకటన వచ్చిందో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో, నేను చెప్పింది టూకీగానే చెప్తున్నాను, ఇదే నిజమని కాదు అండి. కాకుంటే కొన్ని సమాచారం మేరకు మాత్రమే నేను చెప్తున్నాను, ఇదే నిజము అని మీరు అనుకోవద్దు. ఓకే, ఇదే నిజమని మీరు అనుకోవద్దండి. ఒక సమాచారం ఉండడం వల్ల ఆ సమాచారాన్ని పట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఏకంగా 2 కోట్లకు పైగా ఎకరానికి పలుకుతున్నట్టుగా వార్తలు అనేది రావడం జరిగింది. అయితే ఈ ఎయిర్పోర్టుకు సంబంధించి కొంత భూమి సేకరించే పనిలో ఉన్నది తెలిసిందే అది. అయితే వాళ్ళు మాత్రము ధర్నాకు దిగారు. ఎందుకంటే వాళ్ళకు ఆశించినంత మేర రావట్లేదు అనేది వాస్తవమే కావచ్చు. కాకుంటే కొందరికి అలా అయితేనే కొంత బాగుపడుతుందనే విషయం తెలుసు. మనం ఎన్నో ఏండ్ల నుంచి చూస్తున్నాము. దాదాపు 1930లో బ్రిటిష్ కాలంలో ఏర్పాటైన ఈ ఎయిర్పోర్టు రెండవ ప్రపంచ యుద్ధంలోనే ఆసియా ఖండంలోనే దీని ద్వారా మనకు ఒక గుర్తింపు అనేది రావడం జరిగింది. ఈ ఎయిర్పోర్టు ద్వారా బ్రిటిష్ కాలం నుంచి వెళ్ళే ఈ ఎయిర్పోర్టులో విమానాలు సైతం ఎగిరాయి. యుద్ధకాండలో ఇక్కడి నుంచే ఎన్నో సమాచారానికి సంబంధించి ఎంతో విలువైన సామాగ్రి చేరవేయడానికి ఇక్కడి నుంచి వెళ్ళే పునాది పడ్డట్టుగా మనకు తెలుసు. అయితే ఇక్కడ రైతులు భూమి కోల్పోతున్న రైతులు ఏమంటున్నారంటే ధర్నాకు దిగుతున్నారు, వాళ్లకు సరైన విధంగా రేటు రావట్లేదని. అది వాస్తవమేనండి. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి ఆ భూమిని వాళ్ళు అందులో పంట పండిస్తూ బ్రతికారు ఇన్ని సంవత్సరాలు. అకస్మాత్తుగా వాళ్ళు భూమి కోల్పోతే వాళ్ళు కూడా బాధపడతారనే విషయం తెలిసిందే, అది అందరికీ తెలుసు. కాకుంటే అప్పచెప్పక కుదరని పని, ఖచ్చితంగా అప్పచెప్పాల్సిందే. వాళ్ళు ఏమంటున్నారంటే రైతులు ఎకరానికి 3 కోట్ల రూపాయల దాకా అప్పచెప్తే బాగుండని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ అంత అప్పచెప్పుడు కూడా కేంద్రమైన రాష్ట్ర ప్రభుత్వాలైనా అంత దూరం దాకా పోలేవనేదే విషయము. కాకుంటే ఇది ఎక్కడికో కాడికైతే కొలిక్కి అయితే వస్తుంది. ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అనేది రావాల్సిందే, వచ్చి తీరాల్సిందే. మన తెలంగాణలో ఏకైక ఎయిర్పోర్టు శంషాబాద్ మాత్రమే ఉన్నది. మిగతా రాష్ట్రాల్లో చూసుకుంటే ఒకటికి మించి ఉన్నాయి. మన తెలంగాణలోనే ఏకైక ఎయిర్పోర్ట్ అనేది ఇప్పుడు కొనసాగుతున్నది శంషాబాద్ మాత్రమే. ఇది అమల్లోకి వస్తే రెండవ ఎయిర్పోర్టుగా మన వరంగల్లోనే mamunuru airport అనేది పేరుకు వస్తుంది. దీని పేరు కూడా సోషల్ మీడియాలో రాణి రుద్రమాదేవి ఎయిర్పోర్ట్ అని పెట్టాలని చాలామంది భావిస్తున్నారు. ఖచ్చితంగా అదే పెట్టాలని నా ఆలోచన కూడా. రాణి రుద్రమాదేవి అని ఎయిర్పోర్ట్ అని పెడితేనే బాగుంటుంది. ఒక మహిళా శక్తిగా ప్రపంచంలోనే మన కాకతీయ సామ్రాజ్యం అనేది ఒక వెలుగు వెలిగిందని చెప్పుకోవచ్చును. ఒక మహిళా శక్తిగా ఇక్కడి నుంచి పోరాటం చేసిందని మనకు తెలిసిన విషయమే. అయితే ఇది ఇప్పుడు ఏం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ చుట్టుపక్కల భూములకు విపరీతమైన డిమాండ్ అనేది ఏర్పడ్డది. ఈ కొద్ది రోజుల వ్యవధిలోనే 2 కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నట్టుగా సమాచారం మాత్రమే అందింది. నేను చెప్పింది నిజము కాదు, మీరు గ్రహించండి. ఇది సమాచారం మాత్రమే, నాకున్న సమాచారాన్ని నేను తీసుకొని మాత్రమే చెప్తున్నాను. ఇదే రియల్ ఫ్యాక్ట్ అనేది కూడా అనుకోకండి ఎవరు, ఎందుకంటే అలా తప్పులు ఉండవచ్చు, ఒప్పులు ఉండవచ్చు. కొన్ని విషయాలు మనం ఇలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాకుంటే అది ఆ లెవెల్లో వెళ్తున్నట్టుగా వార్త అనేది వస్తున్నది. దాన్ని బేరీజు వేసుకొని ఈ వీడియో నేను చేస్తున్నాను. ఓకే అండి, thank you చూసినందుకు ఇంతవరకు. ఇది ఎవరికైనా అంటే చేరవే రాదండి, చూస్తారు వారు కూడా. రైట్.